మేం భయపడమాక, మా ప్రాణం కాపాడు కాబట్టి నీవు నీకు సంబంధించిన మేమ్మ, మీ నాన్న, మీ అక్క, మీ చెల్లి, మీ తమ్ముడు, ఎవరు సరే అందరూ మీ అందరినీ మేము కాపాడు. అసలు ఎవరు నువ్వు? ఎవరు చెప్పారు ఈ మాట? వేగుల వారు. వేగుల వారు దేనికి సంబంధించిన వాళ్ళు? యా ఎవరు? దేవునితో తోడై ఉండి దేవుని అభిషేకము కలిగి దేవుని చిత్తంలో ఉండి యెహోషువ మాట ఎవరా ఇక్కడ? వేగుల వారు మాట ఇచ్చారు, మిమ్మల్ని అందరినీ మేము తీసుకెళ్తాం బయటికి, మీకు ఏమి అపాయం కలిగించం, ఈ ప్రాంతానికి అందరూ నష్టం కలుగుతాం, మీకు మాత్రం ఒక వేగుల వారు వెళ్ళి మాట చెప్పారండి. సహాయం పొందిన తర్వాత ఒక విశ్వాసి ఆ మాట చెబుతున్నాడు. సరేనయ్యా అంది. గుర్తుగా ఎర్రని దారం కట్టుకోమంటే వాళ్ళని దించింది కిందకి దారం. నేను అనుకుంటాను తాడుతో దించాలా, ఏం ఇంట్లో రాకూడదా, ఏమో ఎవడున్నాడు అక్కడ, ఇంట్లో ఎవడున్నాడు తెలియదుగా. వాళ్ళ అదే వాళ్ళ అన్నని నమ్మకూడదు, తమ్ముని నమ్మకూడదు, వాళ్ళ అమ్మని నమ్మకూడదు, వాళ్ళ నాన్న నమ్మకూడదు, వాళ్ళ మరదలు నమ్మకూడదు, ఎవరిని నమ్మకూడదు. ఎవరిలో సైతాన్ జ్వరపడిందో తెలియదు. ఇప్పుడు మీరు వెళ్ళారనుకో, వీడు వెళ్ళి మళ్ళీ చెబుతాడు అక్కడ. అనుకుంటాం కుటుంబంలో అందరూ ఒక రకంగా ఉండరు. ఏ రక్షణకు మాత్రం అందరూ కావాలి, మేలుకు మాత్రం ఎవడు పని చేయలే. అందుకని అవి అనుకుంది, నువ్వు ఇప్పుడు కిందకి తీసుకెళ్ళాను నువ్వు, మా దుష్టుడు ఉన్నాడు కింద, ఎవడాడు ఆడు చూశాడు అనుకో, నాకు తెలియకుండా మిమ్మల్ని పట్టిస్తాడు. కాబట్టి నువ్వు ఇలా కనపడదు, కిందకి వెళ్ళద్దు, మెట్లు దిగద్దు, మీరు ఇలా తాడుతో కిందకి దిగండి. అబ్బా నాకు అనిపించింది, ఏ పైన ఉన్నాడు లోన్ అందరూ అయిపోయి శత్రులు లేరు కదా, మీ ఇంట్లో మీరేగా, మీ పది మందిగా ఉంది, ఈ పది మందిని ముందు వెళ్ళొచ్చుగా. కాదు, ఈ పది మందిలో ఒకడు దుష్టుడు ఉన్నాడు, ఏదో చేస్తాడు అక్కడికి వెళ్ళి. కాబట్టి వాడి కంట నువ్వు పడకూడదు, ఎవరిలో పడ్డాడో తెలియదు. కాబట్టి నువ్వు ఇలా వెళ్ళిపోయి తాడు ద్వారా వాళ్ళ బయటికి పంపించేసిందండి. బాగా చదువుకోండి, మీకు అర్థమైంది. ఏ ఇంట్లో ఆ మాట ఆ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఆ మాట వినరా? వినరో వినరో. శత్రువు అన్నవాడు ఇంట్లో ఎవడో ఒకడు ఉంటాడు. ప్రతి ఇంటికి ఒక శత్రువు ఉండాల్సిందే. పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా సరే ఒకడు శత్రువు కంపల్సరీ ఉండాల్సిందే. అందుకని అలా భయపడి చూస్తే నేను ఊరుకున్నానయ్యా, ఆడు ఊరుకోడు. ఆడి కంటబడ్డావంటే నిన్ను అప్పచెబుతాడు అక్కడ అని ఇటు దిగమంది. మీరు వచ్చినప్పుడు చూడండి, ఎర్రని దారం కట్టేసి వదిలేసింది. ఆడికెళ్ళి చెప్పారు యెహోషువతో. వీళ్ళు మూడు దినాలు దాక్కొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి, అయ్యగారు చూసి వచ్చాం. అయితే మేము ఈ రోజున ఇక్కడికి వచ్చామంటే కేవలం దేవుని కృపను బట్టి. అయితే ఒక చిన్న పొరపాటు చేసాం. ఏం చేశారయ్యా? మమ్మల్ని ఇలా కాపాడింది, అబ్బా మంచి పని చేసింది. అయితే ఒక మాట ఇచ్చాం అయ్యగారు. ఏమిచ్చారు? మనం వెళ్ళి పట్టణాన్ని నాశనం చేయమన్నాడు కదా, అందరిని చంపమన్నాడు కదా, ఆ ఫ్యామిలీని కాపాడదాం అయ్యగారు. నిజంగా ఈరోజు వచ్చి మీ దగ్గరకు వచ్చానంటే వాళ్ళు పెట్టిన భిక్ష ప్రాణం కాపాడారు కాబట్టి వాళ్ళు బతికిద్దాం అయ్యగారు అంటే, జాలి కలిగిన దేవుడు యెహోషువకు మనసు నుంచి ఎస్ నువ్వైతే ఒకటి నేనైతే ఒకటా, నేను చెప్పిన మాటలు చేశావు కాబట్టి, నా మాటగా వెళ్ళొచ్చావు కాబట్టి నీ మాటగా నేను నెరవేర్పులోకి తీసుకొస్తానని ప్రార్థన చేశాడు ప్రభువుకి. ప్రభువా, నా ఇద్దరు బిడ్డలు చచ్చిపోయారు, ఆడికి వెళ్తే చంపేస్తారు, దయాదాక్షిణ్యం లేని వారు, వాళ్ళ ప్రాణాన్ని కాపాడిన రాహాబు అని ఒక వేశ్య ఉందంటయ్యా. ఆమె మమ్మల్ని గుర్తెరిగింది, నిన్ను గుర్తెరిగింది, మాటిచ్చొచ్చాడంట నా శిష్యులు, నా బిడ్డలు మాటిచ్చొచ్చారు. నేను ప్రార్థన చేస్తున్నా వాళ్ళని మాత్రమే బయటకు తీసుకొస్తా. ప్రభువా మమ్మల్ని క్షమించాయా. ఎంత ప్రార్థన చేశాడో తెలీదు, ఎంతగా గోజాడాడో తెలీదు. ప్రభువారు అంటున్నాడు, యెహోషువ నేను నీకు తోడై ఉన్నా, నీకు మంచి అనుకున్న చెయ్యి, ధైర్యం ఇస్తే వెళ్ళిపోయి పట్టణ ప్రాకారాలు పడిపోయిన తర్వాత లోనకెళ్ళి ముందుగా చెప్పాడు. ఆ లోన ఉన్నప్పుడు ఏం చెప్పాడు తెలుసా? రాహాబు గారండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఏమంటున్నాడు? మనమైతే మన భాష వేరుగా ఉంటుంది, ఎవరన్నా చెప్పాలంటే పిలవాలంటే ఆ పిలుపులో పిలవాల రాహాబు గారండి, గౌరవం ఇవ్వాలి. మనమెంత మన కెపాసిటీ ఎంత, మనమెంత మన కెపాసిటీ ఎంత, దాన్ని బట్టి ఎదురు వ్యక్తి గౌరవం ఇవ్వాలి. వాళ్ళు గౌరవం ఇచ్చారు. రాహాబు గారండి మేము వస్తాం, వచ్చినప్పుడు ఏం చేస్తారో తెలుసా? మీ అన్న తిరుగుళ్ళు మీ తమ్ముడు తిరుగుళ్ళు ఆపేసి కొంపలో చావండి. మీరు ఎక్కడుండాలి? కొంపలో పడి ఉండండి. బయట ఉండారనుకో మా వాళ్ళకు తెలీదు. కేవలం మీ ఇంట్లో ఉన్న వారిని మాత్రమే మేము కాపాడతాం, బయట ఉన్న వారికి మాకు సంబంధం లేదు. చ చంపేస్తారు మా నేనే చంపేస్తావాడిని, నాకు ఎదురొస్తే వాడేమో నాకు తెలియదు. నీ గ్రౌండ్ లో ఉన్న వాడిని మాత్రమే రక్షిస్తా, నీ కొంపలో ఉన్నవాడిని మాత్రమే రక్షిస్తా. మీ ఇంట్లోనే ఉండాలి మీరు, కొంపలు పెట్టి వెళ్ళకూడదు. బయటికి వెళ్తే నాకు సంబంధం లే అని అంటే ఆ వంది నీ ఇష్టం అయ్యా, తర్వాత మళ్ళీ నవ్వకూడదు ముందుగా చెప్పొచ్చు. మరి అంతే కదా, ఇప్పుడు ఉగ్రత వచ్చేసింది, ఇంట్లో పది మంది ఉన్నారు, వాళ్ళు కాపాడాలి. ఏంది మేము ఇద్దరు లేరు, ఏ ఎవరు తెలిసింది? వాళ్ళు మన చుట్టాలా? ఇప్పుడు చూసారా? చూడాల. రాహేబు రాహాబు ఒక వ్యక్తిని మాత్రమే చూశాడంతే. వాళ్ళు ఆమె తెలుసు, ఆమె ఆ దగ్గర ఎంతమంది ఉంటే అంతమందిని కాపాడతాం. వాళ్ళు ఎవరో మాకు తెలీదు, నీ ఇష్టం, నువ్వెవరినైనా అట్టు పెట్టుకుని దగ్గర నాకు సంబంధం లేదు. నీకు సంబంధికులే ఉంటారు నీ దగ్గర, బయట వాళ్ళు ఉండరు. కాబట్టి నీ దగ్గర ఎంతమంది ఉంటే అంతమందిని నేను కాపాడతాం. ఒకవేళ ఎవడ మీ నాన్న బయటికి వెళ్ళినా సరే, సొల్లులు ఉంటాయి కదా కొన్ని పెత్తనాలు, అలాంటి పెత్తనాలకు వెళ్ళాడు చచ్చిపోతాడు బయటికి.
మీ అమ్మైనా సరే, మీ అన్నైనా సరే, మీ తమ్ముడైనా సరే, మీ వదినైనా సరే సొల్లు పెడతానికి వెళ్తే మాకు సంబంధం లేదు, నీ ఇంట్లో ఉన్న వారిని మాత్రమే మేము కాపాడతాం అని చెప్పి వెళ్ళిపోయాడు. నిజంగా లోన ఎప్పుడైతే పడిపోయిన ప్రాకారాలు లోనకి వెళ్ళంగానే యెహోషువ చెబుతున్నాడు, రాహాబు యొక్క కుటుంబాన్ని మాత్రమే బయటకు తీసుకురాండి, ఏ కుటుంబం జోలికి వెళ్ళమాకండి అని చెప్పని వెళ్ళటం వెళ్ళటమే ఆ రాహాబు కుటుంబీకులు మొత్తం బయటకు తీసుకొచ్చి పాలెము బయట వాళ్ళని నివాసం ఉండండి, ఏం పర్లా, మాతో పాటు తినండి, మాతో పాటు ఉండండి, మాతో పాటు రండి. వాళ్ళు కట్టుకున్న బిల్డింగ్ కూలిపోయింది, అవునా? పెంచుకున్న గాడిద చచ్చిపోయింది, అన్ని మటాష్, మొత్తం స్మాష్. ప్రాణాలు మాత్రమే దక్కించుకొని మనుషులు మాత్రమే బయటకు వచ్చారు. బెడ్రూమ్ ఎంత చక్కగా కట్టించుకుందో, వాష్రూమ్ ఎంత చక్కగా కట్టించుకుందో, హాల్ ఎంత గొప్పగా కట్టుకుందో, పెద్ద బిల్డింగ్ అండి అది, మామూలు కాదు. ఏమైంది? దేవుడు నిన్ను కాపాడు, కానీ నీ ఆస్తిని కాపాడకుండా వదిలిపెట్టేసేసేమని ఓన్లీ ప్రాణం మాత్రమే దక్కించుకున్నారు. ఓన్లీ ప్రాణం మాత్రమే దక్కించుకున్నారు. పాళెము వెలుపట వాళ్ళని ఉండమని చెప్పాడు. నాకు అదే అంటలా, శపితమైనటువంటి దానిలో నుండి వీళ్ళని కాపాడటం ఏందండి, ఒక మంచి పని. బా, ఈ వేగులు వారి కానీ మంచి పని చేయకపోతే ఏమైపోయేవాళ్ళు? వీళ్ళతో పాటు చచ్చూరుకునేవాళ్ళు. మనకన్నీ తెలుసు కదా, దేవుడి గురించి తెలియకుండేవాళ్ళు. ఆమెకు అన్నీ తెలుసు, మంచి చెడు చెడు తెలుసు, మంచి చెడు రెండు తెలుసు, లోకం అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఎక్కడ పట్టుకోవాలో అక్కడ పట్టుకుంది, ఎక్కడ నడవాలో అక్కడ నడిచింది, ఎప్పుడు ఎలా ఉండాలో తెలుసుకుంది. అది ఆ గొప్పదనం. మనం అంటాం ఆ చవితలా ఏమన్నాడు యెహోషువ అంటున్నాడు, ఎవరింటికి వెళ్ళమన్నాడు? మరి ఎంత పబ్లిసిటీ అయిపోయిందో ఆ మాట అంటే ఎట్టుంది? వేశ్య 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 అంటే ఎట్టుంటుంది? ఎవరు పలికినా ఆ వేసి దగ్గరికి వెళ్ళండి, ఆ వేసి దగ్గరికి వెళ్ళండి. రాహాబ్ అని, రాహాబ్ అంటే ఏమైంది అంటారు? రాహాబ్ అనే వేశ్య బిరుదు. ఈ లెక్కన మనకి ఎన్ని బిరుదులు పెట్టాలో దేవుడు, మనకు ఒక్క బిరుదు కూడా ఉండదు. ఎవడన్నా అంటే పెడితే చాలు సర్రం అంటాం మనం. నిజంగా ఒక బిరుదే వచ్చింది, మనకు చాలా బిరుదులు ఉన్నాయి. అబద్ధాల కోరు, మోసం చేస్తాడు, ఇబ్బంది పెడతాడు, కష్టపెడతాడు, వాడు జోలి వెళ్ళకూడదు, వాడు ఇబ్బంది, అమ్మో వాడు మామూలుడు కాదు. ఏమండి మీరు ఎప్పుడు అనలేదు మాటలు? ఇలాంటి మాట మీరు ఎప్పుడు వినలేదా? ఇన్ని బిరుదులు ఉన్నాయి మనకి, అయినా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆమె చేసిన చిన్న సహాయం కుటుంబాన్ని మొత్తాన్ని కాపాడుకోగలిగింది. వాస్తవానికి విరుద్ధమైన దానిలో ఉండి మరణించవలసిన స్థానము నుండి ప్రాణాలు కాపాడాడంటే యెహోషువను బట్టి దేవుని నామం మహింపరచబడుతుంది. ఆయన మాట విన్న వారిని బట్టి దేవుని నామం మహింపరచబడుతుంది.
యెహోషువ ఇష్టపడి ఇద్దరు వేగులను పంపించాడు. వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి మాట ఇచ్చేశారు. అప్పుడేమనాలి? యారా మీ ఇష్టమేనా, మీ మాటలైనా నన్ను అడిగే పని లేదా? లెక్క అదే అనేది ఏంది, నన్ను అడగకుండా నువ్వు చేశా, నాకు చెప్పకుండా చేశా, ఇదేనా? ఎవడు చెప్పమన్నాడు, ఎవడు చేయమన్నాడు, ఏంది ఇది అంటాం లేదా మనం వాస్తవానికి? కానీ నా మాట ప్రకారం వెళ్తున్న నీవు నేనే అనుకో, నేనే అనుకోని వెళ్ళి రావాలి పనికి. సపోజ్ నీకు పని అప్ప చెప్పా, ఊరెళ్ళి రావాలి, ఎలా చేసి రావాలి పని? నేను నీకు పని అప్ప చెప్పాను, నువ్వు ఎలా చేయాలి పని? నీకుగా చేయకూడదు అది, నేను అని చేయాలి. నువ్వే కానీ పని నేనుండి చేస్తున్నట్టు నువ్వు చేయాలి, అంతేగాని చేయమన్నారు చేద్దాం. కాబట్టి యెహోషువ వెళ్తే ఎలా ఉంటుందో, వాళ్ళు వెళ్ళి యెహోషువ నామమును బట్టి వెళ్ళారు కాబట్టి యెహోషువను అడగకుండా వీళ్ళు మాట ఇచ్చేసారు. మరి ప్రాణం మీదకి వచ్చింది కదా, చచ్చిపోయేవాళ్ళం, చెప్పేవాళ్ళం కాదు. కాబట్టి నేను పంపించినప్పుడు మీ పని నేను చేసినట్టు చేయాలి. ఆ యోగులు వారు వెళ్ళి యెహోషువ ప్రకారం వెళ్ళి మాట ఇచ్చేస్తే ఆ మాటని నిలబెట్టుకొని మహిమ కలిగిన దేవుడు యెహోషువ ప్రార్థన ఆలకించి ఆ వేశ్య కుటుంబాన్ని బయటికి రప్పించాడు. ఎవరు బయటికి రాలా ఆ ప్రాంతంలో నుండి.